Anakapalli జిల్లా నక్కపల్లి మండలం ఉద్దండపురం గ్రామంలో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆలయం వద్ద సూర్నుడి గంగాధర్, మామిడి నాగేశ్వరరావు, సూర్నుడి రాజా, సూర్నుడి అయ్యప్ప స్వామి, వీరరెడ్డి రమేష్, తుమ్మల ఈశ్వరరావు, పాలూరి రాజా రమేష్ స్వాములతో పాటు పలువురు భక్తులు 41 రోజు దీక్ష పూర్తి చంటి గురుస్వామి, ప్రకాష్ గురుస్వామి, వేలంశెట్టి శ్రీను, ఆదినారాయణ గురుస్వాములచే భక్తి శ్రద్ధలతో ఇరుముడు కట్టుకుని శబరిమలై సన్నిధానానికి బయలుదేరారు. 41 రోజుల పాటు వైభవంగా పూజా కార్యక్రమాలు, అభిషేకాలు, పడిపూజ చేయడంతో పాటు గ్రామంలో ఉన్న స్వాములందరినీ కలిపి కన్నుల పండుగ లక్ష బిల్వార్చన పూజా కార్యక్రమం నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో చేశారు. ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరై అయ్యప్ప మాలాధారణ స్వాముల ఆశీస్సులు తీసుకున్నారు. ఇరుముడు కట్టుకుని శబరిమలై సన్నిధానానికి బయలుదేరిన అయ్యప్ప భక్తులతో పాటు వారి కుటుంబ సభ్యులు, బంధువులు, భక్తులు, అయ్యప్ప స్వామి అభిమానులు అధిక సంఖ్యలో హాజరవడంతో గ్రామంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది.
ముగ్గురు అన్నదమ్ములట. శరణం శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప.
భగవాన్ శరణం.
భగవతి శరణం.
భగవతి శరణం.
భగవాన్ శరణం.
భగవాన్ శరణం.
భగవతి శరణం.
స్వామియే అయ్యప్ప.
అయ్యప్ప. భగవతి శరణం.
స్వామి.